దీనికి మందు పిచికారి చేయాలి అని వారం రోజుల నుంచి అనుకుంటా ఉంటే పంట తడిసేలాగా వర్షం పడతా ఉంటే అక్కడే ఇంటి దగ్గరనే ఉన్నాము. ఒక one and half hour seven థర్టీకి స్టార్ట్ అయింది, తొమ్మిది వరకు వర్షం పడినే పడుతూనే ఉండే. పెద్దగా ఏం కాదు, చిన్నగా పడుతూ ఉండే. ఇంకా వర్షం తగ్గిన తర్వాత తొమ్మిదిన్నరకి స్టార్ట్ ఇంకా అయినాం. కానీ వచ్చేసరికి మళ్ళీ పంట పొలం మీద ఇంకా తేమ ఉంటే ఒక గంట వెయిట్ చేసి ఎండ వచ్చే దగ్గర ఎండ వచ్చిన తర్వాత డ్రోన్ ద్వారా అయితే మందు పిచికారీ చేసినాము. రిజల్ట్స్ చూడండి మీరే. డ్రోన్ ద్వారా అయితే మందు పిచికారీ చేసినాం. ఇక్కడ చూడండి, ఇది తెల్ల పేను బంక అంటాం మనం. ఆ ఫిట్స్ చనిపోయింది, అంతా రాలిపోతూ ఉంది. అప్పుడే అది బతికి ఉంటే జిగురు జిగురు అంటే సార్ మన చేతికి. ఏమైతే ఇది చనిపోయిందిగో, రాలిపోతూ ఉంది. ఇది మొత్తం మొత్తం చనిపోయింది. కాకపోతే thank you అందరికీ. చనిపోయింది మొత్తం, చనిపోయినది కానీ క్లియర్ కనిపిస్తూ ఉంటుంది. బతికుంటే ఇట్లా ఉంటుంది అది. నా హాయ్ నా నమస్తే, welcome to my పంట. ఏదైనా ఉంటే పేనుబంక కానీ ఫిడ్స్ కానీ ఏదైనా ఉండి మందు పిచికారి ద్వారా ఏమైనా పోతలేదంటే కామెంట్ చేయండి. హాయ్ నా నమస్తే, welcome to my live. Watch live click చేయనా, లైవ్కి రానా, లైవ్కి వచ్చి స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్రస్తుతం నేను జొన్న పంటల ద్వారా దీని రిజల్ట్స్ అయితే చూడండి మీరు కూడా. చాలా వరకు అయితే ఒక చోట పని లేకుంటుంది. మ్యాక్సిమం పన్న చోటల్లో, మందు పన్న చోటల్లో అయితే మంచి రిజల్ట్ చాలా ఉండే అండి. ఇంకో హాయ్ అండి, welcome to my live అండి. గుడ్ మార్నింగ్, శుభోదయం. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తా ఉన్నారు కామెంట్ చేయండి. నేనైతే జోగులాంబ గద్వాల నుంచి చూస్తా లైవ్ చేస్తా ఉన్నా. జొన్న పంట పొలం అయితే ఇట్లా ఉంది. చాలా జీడ తెల్లపైన బంక మస్తు ఉండే. దీనికి మళ్ళీ కూడా నీళ్ళు పెడదామా అనుకుంటున్నా. ఈ సంక్రాంతి పండుగలో ఎప్పుడోసారి అయితే వచ్చి నీళ్ళు పెడతాను. లేవండి, నేను మీ తిరుమల సర్వల్చర్. నేనైతే చాలామంది సపోర్ట్ చేస్తాను కానీ నన్ను నాకు ఒక్కరు కూడా సపోర్ట్ చేయరు. నేను రైతుని. వేరే టైంపాస్ కుక్క లైవ్ చేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళకైతే చాలా సపోర్ట్ చేస్తారు. ఇలాంటి రైతుకైతే సపోర్ట్ చేయరు. నేనేదో నా పని నేను చేసుకుంటూ ఇలా కొద్దిగా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉందామని ఇట్లా లైవ్ చేస్తూ ఉంటా. నాది ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో కానీ తిరుమల అగ్రికల్చర్ అని ఉంటుంది, ఇక్కడ కూడా తిరుమల అగ్రికల్చర్ ఉంటుంది. అయితే రైతులు కూడా లైవ్ చూసి అలాగే ఛానల్ విజిట్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటా. హాయ్ నమస్తే, welcome to my live. Good morning, శుభోదయం. హైలో ఉంటున్నారు, హైలో ఉండమాకండి.
హాయ్ అండి, నమస్తే అండి, welcome to my live. నేను మీ తిరుమలేశ్వర సార్. జొన్న పంట పొలంలో అయితే ఉన్నా. రెండు రోజుల కిందట అది డ్రోన్ ద్వారా మందు పిచికారీ చేయించిన రిజల్ట్స్ ఎట్లా ఉందని చూడడానికి వచ్చినాను. నైంటీ పర్సెంట్ చాలా బాగుంది రిజల్ట్స్ అయితే. డ్రోన్ ద్వారా కదా, అక్కడక్కడ చోట పడని చోట అయితే కొంచెం లేట్గా ప్రభావం ఉంటుంది. రిజల్ట్స్ అయితే రిజల్ట్స్ అయితే చాలా బాగుంది మందు డ్రోన్ ద్వారా అయితే. మీరు కూడా డ్రోన్ ద్వారా మందు పిచికారీ చేయించారా ఎప్పుడైనా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. చాలా వరకు అయితే మంచి రిజల్ట్స్ అయితే చాలా ఉండే. జీడ మస్తు జీడ ఉండే, ఆల్మోస్ట్ అయితే క్లియర్ అయింది. హాయ్ అండి, నమస్తే అండి, welcome to my live అండి. గుడ్ మార్నింగ్, శుభోదయం. లైవ్కి వచ్చిన చాలా ధన్యవాదాలు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, వాచ్ లైవ్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, మీకు ఏ పంటలు ఉన్నాయి, మందు ఎట్లా పిచికారీ చేపిస్తారు. నేనైతే డ్రోన్ ఈ పొలంలో డ్రోన్ ద్వారా పిచికారీ చేయించిన, ఎందుకంటే హైట్ అయింది కదా పొలము, మనకి ఐదు ఫీట్ల దగ్గర దగ్గర నాలుగు ఐదు ఫీట్లు వచ్చింది కదా, మనం దీనిలో పంప్ వేసుకొని తిరగలేము. మందు పిచికారీ అయితే మంచిగా పనిచేసింది. హాయ్, నా వాచ్ లైవ్ క్లిక్ చేయన హైలో ఉన్నవాకనా వాచ్ లైవ్ క్లిక్ చేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయనా లైక్ చేయి. మా జొన్న పంట నచ్చింటే లైక్ చేయి, కామెంట్ చేయి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అన్న. హైలో ఉండమాకనా కింద మీకు వాచ్ లైవ్ కనిపిస్తూ ఉంటుంది, లైవ్ క్లిక్ చేయండి. లైవ్కి క్లిక్ క్లిక్ చేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి రైతుకి. అయితే దీనికి డ్రో డ్రోన్ ద్వారా అయితే మందు పిచికారీ చేయించిన ఆదివారం రోజు జీడ తెల్లపేను బంక అంటారు కదా, మనం ఫిట్స్ అంటాము, దానికి చాలా మస్తు ఉండే నా పొలంలో అయితే డ్రోన్ ద్వారా అయితే మందు పిచికారీ చేయించిన. రిజల్ట్స్ ఎట్లా ఉందో చూడడానికి వచ్చిన. రెండు రోజులు అయింది పిచికారీ చేయించి, చాలా వరకు అయితే నయం అయిపోయింది. మందులు వచ్చేసి క్లోరో ఫిఫ్టీ ఈసీ థామెక్సిన్ స్ప్రే చేశాను. హాయ్ అండి, welcome to my live. Good morning, శుభోదయం అన్న, నమస్తే, welcome to my live. Watch live click చేయండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, మీరు ఏ పంటలు పండిస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ రైతు ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలంటే మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ముందుకెళ్తుంది. ఎందుకంటే నేను స్ప్రే చేసిన మందు జొన్న పంటకి మంచిగా పనిచేసింది, ఇంకొంతమందికి కూడా ఇది విషయం తెలుస్తుంది కాబట్టి మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల తెలుస్తూ ఉంటుంది, ముందుకెళ్తుంది వీడియో. హైలో ఉంటున్నారు మీరు, మీరే హైలో ఉంటున్నారు. కింద వాచ్ లైవ్ క్లిక్ చేయండి. వాచ్ లైవ్ క్లిక్ చేస్తే నా నా లైవ్ కనిపిస్తుంది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. హాయ్ అన్న, నమస్తే అన్న, welcome to my live. నేను మీ తిరుమలేశ్వరరావు సార్, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి నేను లైవ్ చూస్తా లైవ్ చేస్తూ ఉన్నా. నీ నా పంట పొలంలో అయితే జీడ మస్తా జీడ మస్తు ఉండే చూడండి, ఇది చనిపోయినది. ఇది రిజల్ట్స్ లేదంటే ఇట్లా ఉండదు, ఇట్లా మొత్తం మన జిగురు జిగురు అంటుంది. ఇది మొత్తం ఎండిపోయింది, చనిపోయి. డ్రోన్ ద్వారా అయితే మందు పిచికారి చేయించిన క్లోరో ఫిఫ్టీ ఈసీ థయామాక్సిన్ స్ప్రే చేశాను. రిజల్ట్స్ అయితే బాగానే ఉంది.
ఇంకెవరైనా పిచికారి చేయాలనుకునే వాళ్ళకు కూడా వీడియో అవసరం పడుతుంది. చాలామంది హైలో ఉంటున్నారు, హైలో ఉండమాకండి. నా జొన్న పంటకైతే మందు పిచికారి చేసిన డ్రోన్ ద్వారా మీకు ఆల్రెడీ యూట్యూబ్లో విజిట్ చేస్తే కూడా వీడియోలు కూడా ఉంటాయి నావి. రెండు మూడు రోజుల కిందట నేను లైవ్ కూడా చేశాను, చాలామంది ఆదరించినారు. మందులు కూడా నాకు ఏవి కొట్టాలనేది కూడా కొంచెం మంది అనుభవం ఉన్న వాళ్ళు కూడా చెప్పారు నాకు. మీరు కూడా నాకు అట్లా సాయం చేయాలనుకుంటే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఏ పంట పొలం పండిస్తారు, ఏం ఏం వేశారు, ఇప్పుడు జొన్న ఉందా, మొక్కజొన్న ఉందా, పత్తి ఉందా, ఏది ఉందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. వీడియో నలుగురికి ఉపయోగపడాలంటే మీరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, హైలో ఉండమాకండి. ఎందుకంటే ఒకరికొకరికి మందులు ఎట్లా కొట్టుకోవాలా, ఏ మందులు తీసుకోవాలా అనేది కూడా చాలామంది తెలియదు. మీరు ఇంతసేపు ఏంది ఇలా హైలో ఉండి చూస్తూ ఉన్నారు. హైలో ఉంటే వీడియో అర్థం కాదండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ అండి, నమస్తే అండి, welcome to my live. రేపు రేపు భోగి పండుగకి ఇక్కడ పొలంకి వచ్చి, జొన్న పంట పొలంకి వచ్చి ఇక్కడ రెండు మళ్ళీ తీసుకుందాం అనుకున్నా. తీసుకుందాం అనుకునేప్పటికీ ఎవరో చాలామంది తెంపకపోయినారు. అసలు ఒక పండుగ కూడా సరిగ్గా లేవు. రెయిన్ మనం భోగి సంక్రాంతి అంటేనే రేగి పండ్లని బొగ్గులు అవి ఏమంటారు బా, గొబ్బిలో అవి ఏమంటారు, అవి చేసి దానిలో పెడతారు కదా రేణు పండ్లు. ఇది మన పంట పొలము జొన్న. హాయ్ అండి, welcome to my live అండి. గుడ్ మార్నింగ్, శుభోదయం. జొన్న పంట పొలంలో అయితే ఉన్నా. దీనికి మందు పిచికారి చేయించిన డ్రోన్ ద్వారా రెండు రెండు రోజుల కిందట. అయితే రిజల్ట్స్ ఎట్లా ఉందని చూ చూపిద్దామని వచ్చినాను. రిజల్ట్ రిజల్ట్ చాలా వరకు అయితే బాగుంది. జీడ తెల్లపోయిన బంక మస్తు ఉండే నా పొలంలో. డ్రోన్ ద్వారా పిచికారి చేయించిన మస్తు రిజల్ట్స్ అయితే వచ్చింది. ఇంక మీరు ఏమైనా పంటలు వేసారా, ఏ మందులు పిచికారి చేశారు? నేనైతే క్లోరో ఫిఫ్టీసీ మందు పిచికారి చేయించాను. క్లోరో ఫిఫ్టీసీ థాయ్ మ్యాక్సిమం. ముందుగా హైలో ఉండమాకండి, వాచ్ లైవ్ క్లిక్ చేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. నా పైన నా వీడియో పైన స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే నాకు లైక్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది, రైతులకు అవసరం పడుతుంది. మీరు హైలో ఉండమాకండి. ఇది ఏంటంటే ఇది ఏమైంది ఎవరికైనా తెలుసా? నాకైతే ఫస్ట్ టైం ఇస్తున్నది. జీడనేనా పురుగా? ఒక్క నిమిషం అండి, ఫోటో తీసుకుంటా. Welcome to my live. Good morning Tirumaleswara. మొక్కజొన్న జొన్న పంటలు అయితే మంది పిచికారి చేయించిన ఇందాకనే ఇందాక దీని రిజల్ట్ చూద్దామని వచ్చిన, బాగానే ఉంది. హాయ్ అండి, నమస్తే అండి, welcome to my live. అన్న హైలో ఉండమాకన్నా, హైలో ఉంటే వీడియో ముందుకెళ్ళదు. గుడ్ మార్నింగ్, శుభోదయం. డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. కామెంట్ చేయండి అన్న, కామెంట్ చేయండి. వీడియో హైలో ఉండి చూడ.
హాయ్ నా నమస్తే, welcome to my live. Good morning, శుభోదయం. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. నేనైతే ప్రస్తుతానికి జొన్న పంట పొలంలో అయితే ఉన్నా. జొన్న పంటలో రెండు రోజుల కిందట జీడి మందు పిచికారీ చేయించిన డ్రోన్ ద్వారా. రిజల్ట్స్ అయితే నైంటీ పర్సెంట్ ఉంది. ఎందుకంటే డ్రోన్ అక్కడక్కడ మందు పడదు, మొత్తం దుమర కాబట్టి కొంచెం రిజల్ట్స్ నైంటీ పర్సెంట్ అయితే ఓకే అయింది. ఇంకొంచెం టెన్ పర్సెంట్ మనకి ఉంది. ఎందుకు నా కెమెరా ఎట్లా వస్తుంది? నేను కనిపిస్తున్నానా? నా వీడియో వస్తుందా? ఎవరైనా కామెంట్ చేయండి. నేను నా దానిలో అసలు ఏం ఆప్షన్ కనిపిస్తలేవు.